హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే ఆవు పేడ కోసం ఇక మా ఇంటి పక్క అమ్మ రమ్మంటే వెంచర్కి వెళ్ళి ఆవులు పోతే రోజు ఇవాళ రాలేదు. సరేలే అనేసి ఆడున్నాయని అయితే వెళ్తాను. అసలు ఆవు పేడ దొరుకుతుందా లేదో చూద్దాం. పోతాను మేము వెంచర్ నుండి అయితే ఇంకా చెట్లకి పోతాను. నా దగ్గర ఉంది కొద్దిగా ఇత్తా అంటే అమ్మకు సరిపోదంట, పెద్దగా పెట్టాలంట గొబ్బెమ్మ ఆమె. ఇక ఆమెకి ఆమె కోడలికి కావాలనేసి ఇక రా అమ్మ అంటే సరేలే అనేసి పోయిన తోడుకు పోతూనే ఉన్నాం. ఏడ దొరుకుతుంది ఏడుందని చూస్తూ ఉంది. అటుకెళ్ళి పోతే ఆవులు కాబట్టి మేము అటుకెళ్ళి పోయినాం. పోతూ ఉన్నాం ఒకరు వెనుక ఒకలం అయితే. ఇక చెట్లలోకి వెళ్ళి ఉంటాయి కదా, ఆవులు మేస్తాయి కదా, సరే దొరుకుతుందా ఎందుకు చూసొద్దాం అన్నట్టుగా వెళ్ళినాం. సరదాగా మాట్లాడుకుంటూ అయితే వెళ్ళినాం. ఆవు పేడ నిన్న తెస్తే మా ఇంటి ముందట ఆవులు ఆయన ఇస్తే అందరికీ ఇచ్చిన, ఇంకా వాళ్ళకి సరిపోదంట. సర్లే అనేసి వెళ్తాను ఇంకా మాట్లాడుకుంటా. నేను ఇటే కొట్టుకొచ్చిండు అని అంటే ఇక ఇటే వచ్చిందమ్మ. సరే ఇలా పండగ కదా కొట్టుకరా వచ్చిర్రో రాలేదో మరి చూద్దాంపా అనేసి అయితే పోతాను. 2 రోజులు సంక్రాంతి పండగకి మనం తప్పకుండా గొబ్బెమ్మలు పెట్టి, పిండి పూలు పెట్టి, గరక పెట్టి, బంతి పూలు, నవధాన్యాలు, రేగ్గాయలు అన్నీ మనం పెట్టి మొక్కుతాం, దండం పెట్టుకుంటాం కదా. ఇక నేను అమ్మ అయితే అటు వెళ్ళింది పేడకి, ఇక నేను పొలం దున్నుతారు ఏందా అని చూసిన. సర్లే ఆడ వీడియో తీద్దామనేసి అయితే తీసిన. సంక్రాంతి పండుగ 2 రోజులు జరుపుకుంటాం మేము, భోగి పండుగ. ఇక ముగ్గేసి గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు, రేగ్గాయలు, పిండి కూర, గరక పెడతాం. ఇక సాధించింది మా టామికి ఏదో పడింది దొరుకుతుంది. ఇక వస్తుంది కవర్ల పెండ పట్టుకొని వస్తుంది అమ్మ. ఇద్దరం సరదాగా అయితే ఫోటో దిగినాం సరదా సరదాగా. ఇక సరదాగా సాధించినాం అమ్మ పేడ అనుకొని ఇక నవ్వుతాను. ఇక గొబ్బెమ్మల బాధ పోయిందిరా అనేసి అయితే వచ్చినాము. ఇంకా గరక తెంపుకో, పిండి కూర కూడా తెంపుకో అని చెప్పిన. ఇక వస్తూ వస్తూ అక్కడ పచ్చగడ్డి ఉన్న కాడ తెంపుతూ ఉంది. ఇక మాట్లాడుకుంటా మళ్ళీ తిరిగి అయితే బయలుదేరినాం. అమ్మ పెండ కోసం నవ్వు వస్తుంది. నేను ఇచ్చింది సరిపోతుందిరా అమ్మ అంటే ఆమెకు పెద్దగా పెట్టుకుంటుందట. ఇక దొరికిందన్న సంతోషంతో ఇక వస్తుంది. ఇక గరక ఉన్న పిండి పూసలు తెంపుతాను చూస్తుంది. ఇక్కడ పచ్చగా పడితే పచ్చగా ఉండాలట ఆమెకి. ఇక ఆడికి వెంచర్ కాడికైతే తెచ్చినాం. ఓకేనండి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.